గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్ కూరగాయలు అవి తీసుకొచ్చారనమాట. అవన్నీ ఇక్కడ సర్దుకుంటూ వంట అయితే స్టార్ట్ చేశాను. 7:30కి స్టార్ట్ చేస్తే నా పని కిచెన్లో 10:30, 11 అయ్యిందనమాట. ఈరోజు ఏమేమి చేశాను అనేది మీ అందరితో వీడియోలో షేర్ చేస్తాను, మీరు చూసేయండి. ఈరోజు నేను సాయంత్రం సాంబార్ చేస్తున్నాను అనమాట. పిల్లలు సాంబార్ చేయమని అడిగితే అదే చేస్తూ ఉన్నాను. ఇక్కడ అత్తయ్య కొత్తిమీర ఇచ్చిందని చెప్పిన కదా, ఆ కొత్తిమీర అనేటిది పాడైపోతుందని చెప్పేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో ఈ కూరగాయలు అవన్నీ పెట్టేశాను అనమాట. ఇలా బాక్స్లో పెడితే కొత్తిమీర అనేది పాడు కాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట మనం తీసుకోవడానికి కూడా. ఇక్కడ రైస్ అది కడిగి పెట్టేసి నేను వంట అయితే స్టార్ట్ చేసేసాను. ములక్కాయ సాంబార్ అయితే చేశాను. సాంబార్ చేసుకుంటూనే ఈరోజు రవ్వ లడ్డూలు అయితే చేశాను. ఇది నిన్నటి వీడియో ఫ్రెండ్స్. నైటు 11 వరకు కిచెన్లోనే పని అయితే అయ్యిందనమాట. నాకేంటి అంటే పిల్లల కోసం ఏదైనా ఒకటి ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం ఖచ్చితంగా ఇలా వంట చేసేటప్పుడు అన్నీ ఒకేసారి చేస్తూ ఉంటాను, హడావిడి లేకుండా. కిచెన్లో ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ టైం తీసుకున్నాను అంటే అన్నీ అయిపోతాయి. ఈ రవ్వ లడ్డూలు చేయడం చాలా చాలా ఈజీ అనమాట. మనం వంట చేసుకుంటూనే ఇలా పక్కన లడ్డూలు కూడా చేసేసుకోవచ్చు అనే విషయం మీ అందరికీ చెప్దామని ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ముందుగా రవ్వ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా కిస్మిస్, బాదం అవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకొని అవన్నీ మిక్స్ చేసి అందులో షుగర్ కూడా వేసి అన్నీ మిక్స్ చేయండి. చేసిన తర్వాత పాలు వేడి పెట్టి ఇలా రవ్వ లడ్డూలు అయితే కడతానన్నమాట. ఇవి ఎందుకు ఇలా కడతాను అంటే ఒక్కొక్కసారి నేను పాకు పట్టి చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇలా పాలతో కడుతూ ఉంటాను అన్నమాట. ఇలా చేయడం వల్ల ఒక వారం రోజులు అలా ఉంటాయి. మనం పాకు పట్టి చేస్తే ఏంటి అంటే ఒక 1 మంత్ అలా ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువ రోజులు ఏముండయని చెప్పేసి నేను ఇప్పుడు పాలు పోసే ఇలా రవ్వ లడ్డూలు అయితే కడుతున్నాను. ఇలా కిచెన్లో పని చేసేటప్పుడు కిచెన్ నీట్గా ఉంటేనే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. అందుకే నేను కిచెన్ ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటూ పని అయితే చేస్తూ ఉంటాను. రవ్వ ఇవన్నీ వేయించి పక్కన పెట్టిన తర్వాత గిన్నెలు అవి తోమి పిల్లలు ఆయన తిన్న తర్వాత నేను మళ్ళీ ఇక్కడ లడ్డూలు అయితే కడుతున్నాను అనమాట. కిచెన్లో నీట్గా ఉండి ప్రతి పని చేసుకుంటే చాలా చాలా హ్యాపీగా చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం. అందుకే నేను కిచెన్లో ఎక్కువగా ఉంటాను. దాంతోపాటు ఇంకా ఏదైనా చేస్తే బాగుండు, ఏదైనా చేసి కొత్తగా ట్రై చేస్తే బాగుండు అన్న ఆలోచన ఎప్పుడూ ఉంటుందన్నమాట. అందుకే ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం చేసే ఏ పని అయినా నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే నేను ఖచ్చితంగా నైట్ టైంలో నాకు అనుగుణంగా ఉన్న టైంలో మాత్రం ఖచ్చితంగా ఏదైనా చేసి పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. ఇలా నా పని అంతా అయిపోయేసరికి టైం 10:30 అయ్యిందనమాట. 10:30కి నేను బట్టలు అవన్నీ ఫోల్డింగ్ చేసి నిద్రపోయేసరికి 11 అయింది. ఇలా రవ్వ లడ్డూలు అయితే ఇన్ని అయ్యాయి అని మీ అందరికీ చూపిస్తున్నాను. బాగున్నాయి కదా, మీ అందరికీ నచ్చాయా లేదా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ. మనం అనుకుంటే ఏదైనా చేసేయగలుగుతాం, అవునా కదా?